హలో అండి, నమస్తే. Welcome to Jyothisworld. ఈరోజైతే ఒక మంచి ఆకుకూర గురించి తెలుసుకుందామా? పదండి మరి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు ఈ ఆకుకూర గురించి చాలా విషయాలు అయితే తెలుసుకుందాం. ముందుగా ఈ విత్తనాలన్నీ కూడా రెడీ అయినాయి కదా, ఈ విత్తనాలను కలెక్ట్ చేసుకుంటూ ఈ ఆకుకూరని ఏ విధంగా పెంచుకోవచ్చు, అదేవిధంగా మనము ఈ ఆకుకూర వల్ల ఉపయోగాలు, దీన్ని ఎన్ని రకాలుగా వండుకొని తినొచ్చు అనేది వీడియో ద్వారా అయితే చెప్తాను. ముందుగా మన ఛానల్ని చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నలుగురికి ఉపయోగపడేలాగా షేర్ కూడా చేయండి. ఎందుకంటే చాలా అరుదైన ఈ ఆకుకూరని ప్రతి ఒక్క గార్డెన్లో ఉండాల్సిన ఆకుకూర. ఎందుకంటే ఈ ఆకుకూర మనకి మార్కెట్లో దొరకదు. ఈ ఆకుకూరని తినడం వల్ల మనకు మిగతా ఆకుకూరలతో పోలిస్తే దీంట్లో రెట్టింపు పోషకాలు అయితే ఉంటాయి. అయితే ఈ ఆకుకూరని మరి మన గార్డెన్లోకి ఎలా వచ్చింది అంటే, ఇది నేను ఆకుకూరలు నాకు కూడా సరిగ్గా గుర్తుకు లేదు, కానీ ఆకుకూరలు అమ్మే అతని దగ్గర ఒకసారి కనిపించింది. అయితే 2-3 కొమ్మలు అయితే నాటినప్పుడైతే మనకి ఒక్క కొమ్మ వచ్చింది. ఇంకా తర్వాత తర్వాత విత్తనాలు పడి ఇట్లా గార్డెన్ మొత్తం అయితే స్ప్రెడ్ అయిపోయింది. చాలా పోషకాలు ఉన్న ఆకుకూర ఇది. మేము చిన్నగా ఉన్నప్పుడు పొలాల్లో గట్టు పొంటి ఇంకా ఇతర జొన్న చేనులో, పెసర చేనులో ఇట్లా సాళ్ళలాగా కనిపించేది. ఈ ఆకుకూర వండుకొని తింటే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా దీని గురించి అయితే తెలుసుకుందాం. ఇలా ఒక్క మొక్క ఉందనుకోండి మన గార్డెన్లో, ఇంకా మనకి ఎక్కడ చూసినా ఇదే మొక్క పెరుగుతూ ఉంటుంది. ఇట్లా విత్తనాలు వచ్చినప్పుడైతే కలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఆకుకూరలో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరి వరకు షేర్ చేద్దాము అడిగిన వాళ్ళకి. ఈ ఆకుకూరని తినడం వల్ల మనము చాలా రోగనిరోధక శక్తి పెరగడంతో పాటు మన బాడీలో ఉండే చెడు కొలెస్ట్రాల్ కూడా మాయమవుతుంది. సన్నబడడానికే కాకుండా మనకు ఆరోగ్యరీత్యా కూడా చాలా ఉపయోగాలున్న ఆకుకూర అన్నమాట ఇది. దీనికి మట్టి మిశ్రమం అలా ఉండాలి ఇలా ఉండాలని ఏం లేదండి. ఇది మనకు ఎలాంటి మట్టి మిశ్రమంలోనైనా పెరుగుతుంది. ఇంకా దీన్ని చిన్న కొమ్మ ద్వారా కానీ ఇట్లా విత్తనాలు మీరు ఒక్కసారి ఇది మీరు ఆకుకూర తెచ్చుకున్నప్పుడు ఆకుకూర కడిగిన వాటర్ పోసినా కానీ అంత ఈజీగా అయితే ఈ ఆకుకూర అనేది పెరుగుతుంది. మనము దీనికి సపరేట్గా కంటైనర్ కూడా ఇయ్యనవసరం లేదు. ఇట్లా ఏదైనా ఒక మొక్క పెట్టుకున్న దాంట్లో ఒక చిన్న కొమ్మ నాటినా కానీ పెరుగుతుంది. ఈ ఆకుకూరని చక్రవర్తి ఆకుకూర, చక్రాంతం ఆకుకూర అని అంటారు. ఈ ఆకుకూర రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఇట్లా తెల్లగా వచ్చి ఈ విధంగా ఉంటుంది ఆకు, మరొకటేమో ఇక్కడ పైన పింక్ కలర్గా వచ్చేసి ఉంటుంది. రెండు రకాలుగా కూడా ఉంటుంది ఈ ఆకుకూర. ఈ ఆకుకూర ఏంటంటే మనకి ఎలాంటి రుచిగా అనిపించదు. పచ్చిగా తిన్నప్పుడు మనకు చుక్కకూర అలాంటివి తిన్నప్పుడు పుల్ల పుల్లగా అట్లా కొన్ని రుచులైతే తెలుస్తాయి కదా! దీంట్లో ఏంటంటే ఒక పసరు వాసనతో ఉన్నట్టుగా ఉంటుంది, కానీ కూరలో మాత్రం మనం తీసి తినడం వల్ల చాలా పోషకాలైతే మన శరీరానికి అందించిన వాళ్ళం అవుతాము. ఈ ఆకుకూరకి ఏంటంటే పెద్దగా మనము ఎరువులిచ్చే పనేం లేదు. ఇట్లా మనం రోజు వేసుకునే కంపోస్ట్, నేనైతే కిచెన్ కంపోస్ట్లో పెంచుతున్నాను. ఇంకా పొలాల గట్లు నేను చూసినప్పుడైతే మిగతా మొక్కలకి ఏ విధంగా వేస్తుండేనో దాంతో పాటు అయితే పెరుగుతుండే. ఇంకా ఆకుకూర మనకి ఇట్లా లేతగా ఫ్రెష్గా రావాలంటే చూసిరా, ఎక్కడ చూస్తే అక్కడ గార్డెన్లో ఎటు చూసినా ఈ ఆకుకూర విత్తనాలే మనకి ఇవన్నీ కూడా పడి మొలిచినాయి అనమాట. ఒక చిన్న కొమ్మ నాటుకుంటే ఇట్లయితే వచ్చింది. మనము ఎక్కువ ఉన్నప్పుడు తీసుకొని ఒక్క మొక్కగా కూడా పెంచుకోవచ్చు. ఇది 5-6 ఫీట్ల వరకు కూడా పెరుగుతుంది. ఇంకా మనము ఇట్లా ఎక్కువ ఉన్నా కానీ ఇతర మొక్కల్ని ఎండిపోయే అవకాశం ఉంటుంది. ఇతర మొక్కలు ఈ మొక్క అంత బలంగా పెరుగుతుంది. దీని రూట్ చూడండి, వేరు వ్యవస్థ కూడా ఇంత బలంగా ఉంటుంది. చిన్న మొక్క అయినా కానీ ఎంత హెల్దీ ఆకుకూర అనమాట. దీనికి పెద్ద నేను ఎరువులు ఇచ్చింది ఏం లేదు. రోజు కూడా ఇట్లా కిచెన్ వేస్ట్ వేసుకున్న మట్టిలోనే ఇట్లా బియ్యం కడిగిన వాటర్ కానీ ఇవి వేస్తే ఏంటంటే కొంచెం ఆకుకూర అనేది ఫ్రెష్గా నిగారింపుతోటి చాలా మన కూర వండుకున్నప్పుడు తేలిగ్గా ఉడికేటట్టుగా ఉంటుంది. మరి ఇందులో ఏమేం పోషకాలు ఉంటాయి అనేది తెలుసుకుందామా. ఇందులో అయితే విటమిన్ ఏ, కే, సి ఇంకా B12 ఎక్కువగా ఉంటుంది. మనం ఇలాంటి ఆకుకూరలను తప్పనిసరిగా తీసుకోవాలి. మన బాడీలో చెడు కొలెస్ట్రాల్ని తీసేసి మనల్ని ఎంతో ఆరోగ్యవంతులుగా ఉండేటట్టుగా అయితే చేస్తుంది. ఇందులో అమైనో యాసిడ్స్ ఎక్కువగా ఉండడం వల్ల మన బాడీలో ఉండే చెడుని మొత్తం కూడా తీసేస్తుంది. ఇంకా మనల్ని గుండె పనితీరుని కూడా చక్కగా పనిచేసేట్టుగా చేస్తుంది. ఇది ఎక్కువగా ఊళ్ళల్లో ఉండే వాళ్ళకైతే ఈ ఆకు గురించి అయితే తెలుస్తుందండి. మనం ఎక్కువగా B12 కావాలంటే నాన్ వెజ్లోనే తింటుంటాం, చేపలు అలాంటివి. చేపలు తినలేని వాళ్ళు కూడా ఈ ఆకుకూరను తీసుకోవడం వల్ల శరీరానికి మంచి B12ని అందించిన వాళ్ళు అవుతారు. ఇంకా ఈ ఆకుకూరను ఎక్కువగా నార్త్ ఇండియన్ వాళ్ళైతే వండుకుంటూ ఉంటారు. ఆవకూరతో కలిపి ఈ ఆకుకూరను వండుకుంటూ ఉంటారు. ఇంకా మనము పెద్దగా మన ఇటు సైడ్ తెలంగాణ సైడ్ పట్టించుకోకపోయినా ఊళ్ళల్లో అయితే ఎక్కువగా ఏ ఆకు దొరికితే ఆ ఆకు వండుకుంటారు కాబట్టి అక్కడైతే తెలుస్తుంది. ఇక్కడ పట్టణంలో చాలా వరకు కూడా చక్రాంతం, చక్రవర్తి ఆకుకూర అంటే తెలియని వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఈ ఆకుకూరనైతే తప్పనిసరిగా మీరు వెల్లుల్లి కారం వేసుకొనైనా సరే, ఇతర పప్పులాగా కానీ, కూరలాగా కానీ, కలగూరలాగా కానీ ఎందులో అయినా కలిపి తీసుకోండి. మనకు బాడీలో ఉండే చెడుని చాలా వరకు తీసేస్తుంది. మిగతా ఆకుకూరలతో పోలిస్తే రెట్టింపు పోషకాలు అయితే ఉంటాయి. చాలా లాభాలున్న ఆకుకూర ఎంతో ఈజీగా పెరుగుతుంది. మీరు ఒక్క మొక్కని ఒక చిన్న డబ్బాలో కూడా ఒక కొమ్మ నాటినా ఇప్పుడు నేను చూపించిన ఇలాంటి విత్తనాలు పడినా కానీ ఎంతో బాగా అయితే పెరుగుతుంది. మనకు మార్కెట్లో దొరకని ఇలాంటి అరుదైన ఆకుకూరలని ఎంతో మనము ఈ టెర్రస్ గార్డెన్ వల్ల పెంచుకుంటున్నామంటే మనకి ఇలా లభించినప్పుడు విత్తనాలను కూడా చాలామందికి అయితే షేర్ చేయండి. ఈ మధ్యకాలంలో పిల్లలు ఎక్కువగా ఫోన్కి ఎడిట్ అయ్యడం వల్ల సరిగా కంటి చూపు కూడా దెబ్బతినే ప్రమాదం ఉంది కదా. మనం ఏంటంటే ఇలాంటి ఆకుకూరను వండి పెట్టడం వల్ల కంటి చూపు కూడా మెరుగవుతుంది. విటమిన్ ఏ అధికంగా ఉంటుంది, ఐరన్ ఉంటుంది, ఇంకా ఫైబర్ కూడా ఉంటుంది కాబట్టి మలబద్ధకం అలాంటి సమస్య అనేది ఉండదు. ఇతర రోగాల బారిన కూడా పడకుండా ఉంటాము. ఈ ఆకుకూరని మనము రోజు కానీ మీకు ఇట్లా టెర్రస్ గార్డెన్ అయితే రోజు కానీ గుప్పెడు ఇతర ఆకుకూరలు వండుకుంటే మనం రోజు ఒక ఆకుకూర తీసుకోవాలి కాబట్టి అట్లా మీరు గుప్పెడంత వేసుకున్నా సరే, లేదంటే మీరు సపరేట్గా మార్కెట్లో దొరికినప్పుడైనా సరే ఇట్లా వారానికి ఒక్కసారి అయినా తినే ప్రయత్నం అయితే చేయండి. ఇలా ఈ ఆకుకూరలో చాలా రకాల పోషకాలతో పాటు మనకు జుట్టు కూడా ఒత్తుగా పెరుగుతుందండి. మనము ప్రతిరోజు కూడా గుప్పడంత తినవలసిన ఆకుకూర ఈ చక్రాంతం ఆకుకూరని మరొకసారి అయితే నేను చూపిస్తాను. ఆకు చూడండి, రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో ఇలా తెలుపు వర్ణంలో విత్తనాలతో కూడి ఉంటుంది, మరొకటేమో పైన పింక్ కలర్ కాడలతో వస్తుంది. అది కూడా నేను ఈసారి మార్కెట్లో దొరికినప్పుడు చిన్న కొమ్మ నాటైతే చూపిస్తాను. నేను ఇలాంటి ఒక చూపిస్తున్నాను కదా, ఇలాంటి ఒక్క చిన్న కొమ్మని నాటిన ఈ విధంగా అయితే మనకి నాటుకుంటుందండి. ఇప్పుడు ఈ కాడలు తీసినాక కూడా దీన్ని ఇలా పెట్టేసినా సరే మనకి ఈజీగా పెరిగే ఆకుకూర అనమాట. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీ గార్డెన్లో కూడా ఇలాంటి ఆకుకూరనైతే పెంచుకోండి. రకరకాల పచ్చళ్ళు, పప్పు, ఇంకా మనము ఇతర ఆకుకూరలతో కలిపైనా సరే కనీసానికి వారానికి 2 సార్లైనా తినండి. చాలా మంచి ఆరోగ్యం మన సొంతం అవుతుంది. ఈ వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి పూర్వకాలం ఆకుకూరలని 10 మందికి షేర్ చేయడం వల్ల దీని ఉపయోగాలు తెలుసుకొని వాళ్ళు కూడా వండుకునే ప్రయత్నం అయితే చేస్తారు. ఉంటాను, మరొక మంచి వీడియోలో అయితే కలుసుకుందాం. ఇలా గార్డెనింగ్తో పాటు కుకింగ్ వీడియోస్ కూడా చూపిస్తాను. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Happy gardening.